V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
శాంతి భద్రతల సాక్షిగా వారి మీద దాడికి దిగడం ఏదైతే ఉందో నిజంగా కూడా అత్యంత దుర్మార్గమైన, అత్యంత నీచమైన కార్యక్రమం. ఇది ఎవరు చేసినా, ఏ పేరిట చేసినా, ఏ ఎజెండాతో చేసినా శాంతి భద్రతల విషయంలో మాత్రం ఉక్కుపాదంతో వ్యవహరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంటుంది. ఇవాళ భగవంతుడి సేవలో నిమగ్నమయ్యే పెద్దలు రంగరాజన్ గారు, సౌందరరాజన్ గారి కుటుంబం పరిస్థితి ఈ విధంగా ఉంది అంటే మరి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత అధ్వానంగా ఉన్నాయో దీన్ని బట్టి చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళు ఏ ముసుగులో ఉన్నా, ఏ జెండా పట్టుకున్నా వారిని కఠినాతి కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలి, కఠినంగా సమీక్షించి పూర్తి స్థాయి భద్రత కూడా అవసరమైతే వారికి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే చిలుకూరు బాలాజీ ఆలయం ఇవాళ లక్షలాది మంది అభిమానులు వారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అట్లాంటి చిలుకూరు బాలాజీ ఆలయానికి మరి గొప్పగా సేవలు అందిస్తున్న ఆ కుటుంబాన్ని, సౌందరరాజన్ గారు కానీ రంగరాజన్ గారు కానీ వారిని అవమానించడం అంటే నిజంగా కూడా ఆ స్వామివారి భక్తులను అవమానించడమే, ఒక దైవ భక్తుడిని అవమానించడం అంటే దేవుణ్ణి కూడా అవమానించినట్టే. కాబట్టి తక్షణమే ఈ విషయంలో కఠినాతి కఠినంగా భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ సౌందరరాజన్ గారికి, రంగరాజన్ గారి కుటుంబానికి మేము పూర్తి స్థాయిలో అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తాం. Thank you. అధ్వాన్నంగా మారిన శాంతి భద్రతలకు అద్దం పడుతూ మరి చిలుకూరు బాలాజీ దేవాలయంలో పెద్దలు చాలా కాలంగా సౌందరరాజన్ గారు, వారి తర్వాత ప్రధాన అర్చకులుగా అదే రంగరాజన్ గారు ఇక్కడ ఏదైతే సేవలు అందిస్తున్నారో వారిని ఇవాళ అగౌరవపరచడమే కాకుండా ఈరోజు రాష్ట్రంలో అధోగతి పాలైన శాంతి భద్రతల సాక్షిగా వారి మీద దాడికి దిగడం ఏదైతే ఉందో నిజంగా కూడా అత్యంత దుర్మార్గమైన, అత్యంత నీచమైన కార్యక్రమం. ఇది ఎవరు చేసినా, ఏ పేరిట చేసినా, ఏ ఎజెండాతో చేసినా శాంతి భద్రతల విషయంలో మాత్రం ఉక్కుపాదంతో వ్యవహరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంటుంది. ఇవాళ భగవంతుడి సేవలో నిమగ్నమయ్యే పెద్దలు రంగరాజన్ గారు, సౌందరరాజన్ గారి కుటుంబం పరిస్థితి ఈ విధంగా ఉంది అంటే మరి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత అధ్వానంగా ఉన్నాయో దీన్ని బట్టి చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ దాడికి పాల్పడ్డ వాళ్ళు ఏ ముసుగులో ఉన్నా, ఏ జెండా పట్టుకున్నా వారిని కఠినాతి కఠినంగా చట్టపరంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలి, కఠినంగా సమీక్షించి పూర్తి స్థాయి భద్రత కూడా అవసరమైతే వారికి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే చిలుకూరు బాలాజీ ఆలయం ఇవాళ లక్షలాది మంది అభిమానులు వారికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అట్లాంటి చిలుకూరు బాలాజీ ఆలయానికి మరి గొప్పగా సేవలు అందిస్తున్న ఆ కుటుంబాన్ని సౌందరరాజన్ గారు కానీ రంగరాజన్ గారు గారిని వారిని అవమానించడం అంటే నిజంగా కూడా ఆ స్వామివారి భక్తులను అవమానించడమే, ఒక దైవ భక్తుడిని అవమానించడం అంటే దేవుణ్ణి కూడా అవమానించినట్టే. కాబట్టి తక్షణమే ఈ విషయంలో కఠినాతి కఠినంగా భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ సౌందరరాజన్ గారికి, రంగరాజన్ గారి కుటుంబానికి మేము పూర్తి స్థాయిలో అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తాం. Thank you.
ఈ పని నలిగిపోయేదేమో సామాన్యులు. దానికోసమే ఒక రామరాజ్యం అని చెప్పి భగవద్గీత నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా ఒక పెద్ద ఆయన ఏర్పాటు చేసి దాంట్లో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసుకున్నారు. ఒకసారి తమ్ముడు గారు కూడా సార్ కూడా వివరించి వెళ్ళి
అంటే ఆయన ఇంకా ఇప్పుడే రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు వచ్చాడు.
అవును స్వామి అన్నారు స్వామి అన్నారు మహాత్మా ప్రయాగరాజ్ వెళ్ళి వచ్చారన్నారు.
మీరు వేచి ఉంటే ఆయన లేచి
సార్ పర్వాలేదు మహాత్మా, వెయిట్ చేస్తాము, పర్వాలేదు స్వామి.
అస్మి భగవత్ సేవ చేస్తాను, ఆయన పాదాలు పట్టుకుంటాను, రామరాజ్య స్థాపనకి నాటకం చేస్తున్నాను, రాజ్యాంగం ప్రకారం చేస్తున్నా.
ఏమండి ఇలా చూడండి, ఇదిగో ఎలా చేస్తారు ఎలా చేస్తారు? రాజ్యాంగం ఏం చెప్తుంది?
రాజ్యాంగం ఏం చెప్తుంది? నువ్వు చెప్పు, రాజ్యాంగం ఏం చెప్తుందో నువ్వు చెప్పా. రాజ్యాంగం ఏం చెప్తుందో?
ఏం చెప్తుంది?
కత్తి పడ్డ చెప్పమంటుందా? కత్తి పడ్డ చెప్పమంటుందా?
ప్రెసిడెంట్, president, governors and Rajapramukhas shall not answerable to any courts.
ఇవాళ రోజు in the name in the name of in the name of God I take the oath.
Governor, president.
నాలాంటి వాడు భక్త చిక్కినోడు నీకు దొరికింది. ఇదే పని ఇవాళ రోజు శబరిమల జడ్జిమెంట్ లో ఈ దేశంలో శ్రీరాముడికి అధికారం లేదు అని ఒక జడ్జి చెప్పిండు. ఇదే పని. కూర్చోండి ఆయన, కూర్చోండి ఆయన, కూర్చోండి, మీరందరూ కూర్చోండి.
కూర్చో కూర్చో కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ఏం కాదు ఏం కాదు,
ఆయన పెద్ద మనిషి,
కూర్చోండి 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 కూర్చోండి.
ఆయన పెద్ద మనిషి. ఐదుగురు జడ్జిలు ధర్మాసనంలో ఒక జడ్జి ఏమంటాడు, ఈ దేశం రాముడిదే కాదంట. ఐదుగురు జడ్జిలు ధర్మాసనంలో ఒక జడ్జి ఏమంటాడు, ఈ దేశం రాముడిదే కాదంట. ఓకేనా? మనం ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం జీవించాలి,
ఫ్యాన్ ఆపే, ఫ్యాన్ ఆపే.
అవునా కదా? మనం సర్ కట్ తన్సే జుదా కర్ దేంగే అంటే మనము మనం బక్కోలం, మనం తీసుకొని పోయి లోపలేస్తాం. మన వెనకాల సైన్యం ఉందా?
లేదు.
లేదు. నేనేం చేస్తున్నా, రెండు గుణాన్ని తయారు చేసే ప్రయత్నం చేస్తున్నా. సోది చెప్తలే నాయన. ఒకటి ఆంజనేయ స్వామి గుణం, దేనికి తెగించకుండా ఉండే గుణం.
బాయ్ మాట్లాడమాకండి.
రెండోది అర్జునుడి గుణం, గురువు గారు చెప్పినట్టు ప్రవర్తించే గుణం. ఈ రెండు నేను చేస్తాను. ఈ ప్రయత్నం నాది. దీని మీరందరూ తోడొస్తున్నారు. ఆ రోజు ఆయన వచ్చిన రెండు సమయాల్లో కూడా ఆయన వచ్చిన పరిస్థితి వేరే ఉంది. ఓకేనా? నేను స్వామివారి ఆరాధన చేయాలి, ఎనిమిది అవుతుందా, అభిషేకం చేయాలి. నేనేమన్నా మూడు గంటలకు వచ్చినా ఆయన నిన్న మొన్న మొత్తం నడక
సార్ ఒక్క సెకండ్ ఉండండి, అయిపోయింది, ఉండండి.
నువ్వు ఉండు, నా చెప్పేది వినబ్బా. నువ్వు నన్ను తీసి
మేము వచ్చాం, మీ దగ్గర మేము వచ్చాం కదా, విన్న తర్వాత మేము వచ్చాం కదా, అప్పుడు వినలేదు
నేను నాకు చెప్పాలి కదబ్బా. నువ్వు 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 నన్ను చెప్పినావు, టేక్ హిమ్ ఇంటు కస్టడీ అన్నావు.
వినండి, మీరు మీరు జడ్జిమెంట్ జడ్జిమెంట్ గురించి చెప్పారు, వినండి, జడ్జిమెంట్ గురించి చెప్పారు కదా, వినండి స్వామి.
ఉండు, జడ్జిమెంట్ అయిన తర్వాత ఏం చేస్తావు చెప్పండి. ఇది మనం రాజ్యాంగం ప్రకారం నడుస్తున్నాం. సుప్రీంకోర్టులో ఇంప్లీట్ పిటిషన్ వేసాం. శ్రీరాముడికి అధికారం లేకుండా ఏం దేశంరా ఇది? నీకు ఆ బిట్ పిటిషన్ అన్ని ఇస్తా.
నా దగ్గర ఉన్నాయి స్వామి, నా దగ్గర ఉన్నాయి ఉన్నాయి అయ్యా.
రెండోది ఏం చేసినామంటే ఎనిమిది రాజ్యాలు, రాముల వారి రాజ్యంగా పద్మనాభ స్వామి రాజ్యం. ఆ రాజ్యంలో రాముల వారి పాదాలు పెట్టుకొని నెత్తి మీద రాజ్యం వెళ్ళేవాళ్ళు. వాళ్ళు వాళ్ళని రాజవంశీకులని వాళ్ళ ద్వారా కోవెనెంట్ సైన్ చేశారు. ఈ దేశంలో రామరాజ్యం ఉంటేనే మనం నడిపించగలమంటే దాని మీద రెండవ ఇంప్లీట్ పిటిషన్ వేశాం. ఇవాళ రోజు అది ఫైనల్ స్టేజ్లో ఉంది. ఓకేనా నాయన? ఇప్పుడు నువ్వు అడిగావు కదా, రాముడు అంటే నెక్కలేదా అని అడిగావు కదా. నీ మనసులో ఉండే భక్తి ఆ దాసుని నేను. ఎందుకంటే సుగ్రీవుడి దగ్గర సుగ్రీవుడు
రామాయణం విన్నా వినండి స్వామి, రామాయణం ఆల్రెడీ పెద్ద ఆయన చెప్తే విన్నా, వినండి స్వామి. సరే నేను చెప్పేది వినండి, మేము విన్నాం కదా, ఆగండి ఆగండి ఆగండి,
ఉండు బా, నేను చెప్పిన ప్రయత్నం
మహాత్మా, మీరు ఇంతమంది చెప్పారు, మీ దగ్గర వింత ఉంది.
విన్నాం కదా విన్నాం కదా, ఇప్పుడు విను, చెప్పేది ఇప్పుడు విను, ఇదంతా విన్నాం కదా విన్నాం
మేము మీరు చెప్పింది వినడానికి రాలేదు.
మహాత్మా వినండి, ఒకనాడు మీరు వినే ప్రయత్నం చేయండి ప్లీజ్.
కదా, ఒక మాట ఉండండి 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 ఉండండి, వినండి, ఫస్ట్ వినండి, వినటం కూడా నేర్చుకోండి మీరు.
ఏం చేశావు అని చెప్పిన ఆఖరి మూడో ఒక్క నిమిషం చెప్పిన తర్వాత ఒక్క నిమిషం చెప్పిన తర్వాత నేను వింటాను.
సరే చెప్పండి.
ఒక్కటే నిమిషం.
ఆఖరిది ఏంటి అంటే ఇవాళ రోజు విశ్వరూపాన్ని ప్రదర్శించే సమయం వచ్చింది. ఓకేనా? విశ్వరూపం ఎట్లుండాలి? మొన్న విజయవాడ శంఖారావం చేసిండు. ఓకేనా? శంఖారావం చేసిన తర్వాత నా దగ్గరికి వచ్చినారు కొంతమంది మహానుభావులు. వచ్చి ఇవాళ రోజు దేవాలయాల భూములన్నీ ఆక్రమించుకున్నారు, ఒక రిట్ పిటిషన్ వేద్దాం, రిట్ పిటిషన్కి మీరు సాయం చేయాలి.
పిటిషనర్
నేను ఆయన నేను ఒక్కడనే ఎన్ని పిటిషన్లు వేయాలా? రెండు పిటిషన్లు వేసే జమానా అయిపోయింది. ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ముట్ట తీద్దాం అని నేను పిలిపిస్తాను, ఎన్ని వందల మంది వస్తారు అని నాకు అడిగిన అన్నయ్య, మీరందరూ ఉన్నారు చూసారా, నేను ఒకరోజు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వెళ్తాను, ఇట్లనే మీరు రావాలి.
ఓకే, మేము వస్తాం, మేము వస్తాం, ఓకే
సరే వస్తాం వస్తాం.
వచ్చినప్పుడు
వస్తాం, తప్పకుండా వస్తాం,
వినండి వినండి
ఆ రోజు
తప్పకుండా వస్తాం,
వినండి
ఆ రోజు
తప్పకుండా వస్తాం.
జీ, ఒకసారి వినండి.
ఇప్పుడు వినండి, మాకు వినండి, ఇప్పుడు వినండి, మాకు వినండి, ఇప్పుడు వినండి.
మీరు ఇంతవరకు చెప్పారు కదా, వినాం కదా, వినండి
ఆ రోజు
ఇగో వినటం అలవాటు చేసుకోండి స్వామి, వినటం అలవాటు చేసుకోండి, వినటం అలవాటు చేసుకోండి.
జీ, వినండి వినండి జీ, అయిపోయింది చెప్తున్నారు కదా, అయిపోయింది.
ఫస్ట్ మీరు ఎప్పుడు చెప్పడం కాదు, వినటం కూడా అలవాటు చేసుకోవాలా?
మేము కూడా మీరు చెప్పేది వినడానికి రాలేదు మేము.
చెప్పడానికి వచ్చాం,
చెప్పేది వినడానికి రాలేదు. వినండి జీ, మీరు చెప్పే మేము టీవీలో వింటున్నాం, రోజు వింటున్నాం.
అలవాటు చేసుకో.
అన్నయ్య మాట్లాడతారు, ఒక్క నిమిషం ఆగండి.
ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులని రాముడు అన్నాడని విన్నాం, నిజమేనండి? నిజమా కాదా?
ఈ మొత్తం అఖిలాండకోటి బ్రహ్మాండకుడు ఆయన నాయకుడు ఆయన్నే
ఈ మాట అడిగింది చెప్పండి. ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులని రాముడు అన్నమాట నిజమా అబద్ధమా?
అన్నాడు.
ఆ ఇక్ష్వాకు వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు
ఇప్పుడు నాకు
అడిగింది చెప్పు. ఆగండి, ప్రశ్నకు సమాధానం చెప్పు. నెక్స్ట్ రెండో ప్రశ్న, మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభై మూడో శ్లోకంలో శౌర్యం తేజో ధృతిర్దాక్షం విద్య చాపే పలాయనం దానమీశ్వర భవచ్చ క్షాత్రం కర్మ స్వభావం అనే లక్షణం కలిగిన వారు ఎంతమంది ఉన్నారు? ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు? ఈ పని ఎవరు చేయాలి?
ఎవరు చేయాలి? మీరు చేయాలి, మీరు చేయాలి.
ఇక్కడ కూర్చొని ఆలయాలు ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాల్లో ఉన్నారో నీకు తెలియదు. నీకు చెప్తున్నావు హైకోర్టు అంటున్నావు, సుప్రీంకోర్టు అంటున్నావు, నీకు తెలియదా వాళ్ళకున్న immunity article one twenty four sub clause four? ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా? Seventy seven I P C, one ninety seven C R P C వాళ్ళ రక్షణ అవుతా తెలీదా మీకు? భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయంలో పదిహేడవ శ్లోకం ఉన్న యస్య నాహంకృతో భావో బుద్ధిరేశ్య నలిప్యతే హత్వాపి సహిమాన్ లోకాన్ని హంతి ప్రయోగించే అవకాశం మాకు లేదా?
ఏమీ తెలియదండి అయ్యా. పండితులు వేషం వేసుకుని తెలియని నటవిట శూద్రుల వనితలు స్వవచమౌటకుపదిశించి సంతసిల్లి స్వరలయంబులెరుంగకని శిలత్ములై సుభక్తులకు సమానమని దుడుకుగల నన్నే దొరకుడుకు బ్రోచురా. స్వరం తెలియదు, స్వరం తెలుసా, లయ తెలుసా, ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రాలు ఉన్నారో తెలియదు, క్షాత్రం కలిగిన వారు మీ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. వైశ్య పరంపర నలభై ఏదైతే నలభై నాలుగో శ్లోకంలో చెప్పిన వైశ్యులు కృషి గోరక్ష వాణిజ్యం మీ ఆలయ పరిధిలో ఎంతమంది ఉన్నారో తెలియదు. అన్య మత ప్రార్థనా మందిరాల్లో బోధిస్తున్నారు ఈ దేశాన్ని ఎలా దోచుకోవాలని. తెలిసిందల్లా ఒకటే, బలుపు అంతా ఒకటే, బలుపు అహంకారం ఒకటే. ఏం మీ స్వామి ఎప్పుడు ధనుర్బాణాలు పట్టుకొచ్చి మీ మాటలు వింటాడు అనుకున్నావా నువ్వు? ఈ అర్చక పురోహితులు మీ పని ఇది. మీ ఆలయ పరిధిలో క్షాత్రం కలిగిన వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా, వైశ్య పరంపర వారు ఏ ఏ గోత్రాల్లో ఉన్నా ధర్మస్థాపన కోసం కలిలో రామరాజ్యం ఏర్పాటు అయ్యింది. భగవద్గీత నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది శ్లోకాల ప్రకారంగా. అయ్యా వీళ్ళు అనుకుంటున్నారు ఏమిటి?
ఆయన నా నా వల్ల అయితలేదు నాన్న, నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయినాను, పనికిరాను అన్నావు కదా, నేను పనికిరాను
చెప్పింది వింటూ నేర్చుకో. ఇలా చూడు, అవకాశం ఇస్తున్నా, ఉగాది వరకు సమయం ఇస్తున్నా నీకు.
వింటున్నాను నాయన. సరే
రామరాజ్ ఉన్న అంతా పక్కన పెట్టు, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి. ఆ తర్వాత లేదా ఎవరో కాపాడతారు, ఎవరో చేస్తారు, రిట్ పిటిషన్లు, ఎస్ఎల్పీలు వేస్ట్, క్యూరేటివ్స్ దాకా ఉన్నాయి, వాళ్లే దొంగలు. ఏ న్యాయమూర్తులైతే అన్బరైడిల్డ్ పవర్స్ తో article one twenty four sub clause four అని ఇమ్యూనిటీతో, సెవెంటీ సెవెన్ ఐపీసీతో, జడ్జెస్ ప్రొటెక్షన్ యాక్ట్ తో ఇట్లాంటి రక్షణ కవచాలు పెట్టుకుని విర్రవీగుతున్నారా? రక్షణ కవచాలు బ్రేక్ చేయడం కోసం వచ్చేవండి అయ్యా మేము కూడా. అయ్యా వింటున్నారా? మేము వచ్చిందే న్యాయ వ్యవస్థ తోలు తీయడం కోసం.
సుభాష్,
వాళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్ష అడుక్కుంటావు నువ్వు, వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిట్ పిటిషన్లు వేసి వాళ్ళు కొట్టేస్తే ఇంపీచ్మెంట్ చేసే అవకాశం నీకు article one twenty four sub clause four ఇచ్చిందా?
సరే
ఇచ్చిందా మీకు? కలిని బంధించడం కోసం వచ్చాము నాయన మేము వచ్చింది. అయ్యా మీ రాముడు మీ రాముడు అంత అందం మాకు లేకపోవచ్చు నాయన, కానీ మమ్మల్ని పంపించిన వాడు హరిగుణ మణిమయ స్వరములు గళమున శోభిల్లు భక్త కోడులిలలో హరిగుణ శ్రీనీల గోత్ర క్షాత్రం గుండెల్లో ఉంటానంటే కాళ్ళ దగ్గర పెట్టిన దుర్మార్గుడు నేను. ఏ మాత్రం జాలి దయ లేనివాణ్ణి. ఎందుకు వచ్చానంటే ఆ ముక్కంటి పిలిచిన పిలుపుకి వచ్చాను నేను. వీళ్ళలో ఒక్కరు కూడా వారి అన్నం కోసం కుటుంబం కోసం రాలే, ధర్మం కోసం ప్రాణం ఇవ్వడం కోసం వచ్చారు. ఆ తల్లి ఇంట్లో చెప్పి వస్తా వస్తా నేను తిరిగి రాకపోతే మీరు నా కోసం బెంగ పెట్టుకోవద్దు అని చెప్పి చెప్పొచ్చారు.
నమస్కారం.
ఇక్కడ దొంగలు ఎవరో తెలుసా నాయన? దొంగలు ఎవరు? మర్డర్లు మానభంగాలు చేసేవాళ్ళు కాదు. వాళ్ళని శిక్షించాల్సిన న్యాయమూర్తులు పనిచేయటం మానేశారు తండ్రి. వింటున్నారా? ఈ న్యాయమూర్తుల మీద వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి ప్రయోగించాల్సిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ పని మానేసింది. ధర్మాన్ని బోధించి క్షాత్రం కలిగిన వారిని వెలికి తీసి వాళ్ళని గుర్తించి వారి పోషణ నిమిత్తం సైన్యంగా తయారు చేయించాల్సిన అధ్యయనంతో కూడా అధ్యాపనం చేయాల్సిన మీ పని మీరు మానేశారు. అయ్యా, అయినప్పటికీ అయినప్పటికీ మా ఇక్ష్వాక వంశీల సాంప్రదాయాన్ని అనుసరించి ఒక్క అవకాశం మీకు ఇస్తున్నాం. ఇది తప్పితే మేము రాము మహాత్మా, వచ్చే వచ్చి చేయాల్సిన పని చేసుకెళ్ళిపోతారు. వింటున్నారా స్వామి? మీ పని మీరు చెయ్యమని మరొకసారి మనవి చేసుకుంటున్నాం. అయ్యా, పెద్దలు ఎవరన్నా మాట్లాడేది ఏముందా స్వామి? మహాత్మా పురుషోత్తములారా, భూపురుషోత్తములారా.
అయ్యా అయ్యా మంచిగా చేసుకోండి, ఓ సైనికుడిని ఇవ్వండి. అర్థమైందయ్యా? సైనికుడిని మాత్రం ఇవ్వండి. ఎందుకు ఇప్పుడు బయట బయట మసీదులో ఏం చేస్తున్నారు మీకు తెలియదేముంది? మసీదులో ఏం చేస్తున్నారు? చేస్తున్నారా లేదా?
ఆవులను కాపాడితే నన్ను నెల రోజులు జైల్లో పెట్టిర్రు.
సమాజంలో విపరీత పోకళ్లు పెరిగిపోతున్నాయి. నలుగురు వ్యక్తులు కలిసి ఒకరిని బెదిరించగలిగితే చాలు, తాము ఏదైనా చేస్తాం, ఎవరు అడ్డొస్తారో చూస్తామని విర్రవీగుతున్నారు. అలాంటి వాళ్ళు మతాన్ని సైతం అడ్డు పెట్టుకోవడానికి కూడా వెనకాడడం లేదు. తాజాగా వీర రాఘవరెడ్డి అనే వ్యక్తి కూడా చట్టానికి వ్యతిరేకంగా తానే ఓ సైన్యం ఏర్పాటు చేసుకోవాలని చూశాడు. అందుకు సహకరించాలని ఆలయ అర్చకులపై బెదిరింపులకు దిగాడు. ఈ క్రమంలోనే ఎంతో ప్రసిద్ధి చెందిన చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్పై తన అనుచరులతో కలిసి దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రంగరాజన్ తండ్రి చిలుకూరు బాలాజీ ఆలయ managing committee chairman M V Soundararajan దాడి ఘటనపై ఫిబ్రవరి ఏడవ తారీఖు శుక్రవారం ఈ దాడి జరగ్గా దీన్ని కొంతమంది గోప్యంగా ఉంచాలనే ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు పోలీసులకు ఫిర్యాదు అందడంతో విషయం బయటికి వచ్చింది. హిందూ ధర్మ పరిరక్షణ కోసం పరితపించే వ్యక్తిగా రంగరాజన్కు మంచి పేరుంది. అలాంటి ఆయనపై కొంతమంది హిందూ ధర్మం పేరుతోనే దాడి చేయడం ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఈ దాడి ఎందుకు జరిగింది, ఎవరు ఏ ఉద్దేశంతో చేశారు, ఈ విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వీర రాఘవరెడ్డి అనే వ్యక్తి రామరాజ్యం పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడు. అందులో హిందూ ధర్మంపై జరిగే దాడులను ఖండిస్తూ ఉంటాడు. కలియుగంలో రామరాజ్య స్థాపన జరుగుతుందని, అది తన ద్వారానే జరుగుతుందని నమ్మే వ్యక్తి. ఆయనకు ఆయనే తాను ఇక్ష్వాకుల వంశానికి చెందిన వ్యక్తిగా చెప్పుకుంటూ ఉంటాడు.
పోలీసులు, కోర్టుల ద్వారా న్యాయం జరగడం లేదని, ఎన్నో ఆలయాలు, ఆలయ భూములు ఆక్రమణకు గురయ్యాయని, వాటిని మళ్లీ సాధించుకొని వాటి నిర్వహణ తానే చూసుకుంటానని చెబుతున్నాడు. ఆక్రమణకు గురైన ఆలయాలు, ఆలయ భూములు తిరిగి సాధించుకునేందుకు రామరాజ్యం పేరుతో ఓ సంస్థని స్థాపించాడు. ఇదో ప్రైవేట్ సైన్యం. ఇందులో చేరాలంటూ సోషల్ మీడియాలో ఓ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేశాడు. క్షత్రియులు, వైశ్యులని భావించేవారు శూద్రులు కూడా ఇందులో చేరవచ్చని, అలా ఒక లక్ష మంది సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాక తప్పు చేసే పోలీసులను, న్యాయమూర్తులను కూడా శిక్షిస్తామని అంటున్నాడు. అయితే తనతో పాటు రామరాజ్యం సైన్యంలో పనిచేసే వారికి జీతాలు కూడా ఇస్తానని వెల్లడించాడు. మరి అలా జీతాలు ఇవ్వాలంటే డబ్బులు కావాలి కదా. అప్పుడే వీరరాఘవరెడ్డికి ఒక ఐడియా వచ్చింది. ప్రభుత్వ ఆధీనంలో లేని ఆలయాలను టార్గెట్ చేసుకొని అందులో పనిచేసే అర్చకులను డబ్బులు డిమాండ్ చేయాలని డిసైడ్ అయిపోయాడు. అందులో భాగంగానే శుక్రవారం ఓ ఇరవై మంది వ్యక్తులతో కలిసి చిలుకూరు బాలాజీ ఆలయ ప్రాంగణంలోని రంగరాజన్ ఇంటికి చేరుకున్నాడు. రామరాజ్య స్థాపనకు సహకరించాలని వీరరాఘవరెడ్డి ప్రతిపాదించారు. ఉగాది వరకు సమయం ఇస్తున్నానంటూ డెడ్ లైన్ పెట్టాడు. ఇలాంటి పనులకు తాను సహకరించనని రంగరాజన్ తేల్చి చెప్పడంతో ఆయనపై వీరరాఘవరెడ్డి, అతనితో పాటు వచ్చిన మరో ఇరవై మంది రంగరాజన్పై విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో రంగరాజన్ తీవ్రంగా గాయపడ్డారు. ఆయన కన్నుకు కూడా గాయమైంది. దాడి ఘటన అనంతరం వీరరాఘవరెడ్డి సోషల్ మీడియాలో ఈ విషయం గురించి పోస్ట్ చేయడం గమనార్హం. రెండు రోజుల తర్వాత సౌందరరాజన్ తన కుమారుడు రంగరాజన్పై దాడి జరిగినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న మోయినాబాద్ పోలీసులు వీరరాఘవరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ ఘటనపై హిందూ సంఘాలు కూడా మండిపడుతున్నాయి. హిందూ మతం పేరుతో వీరరాఘవరెడ్డి లాంటి వారు ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్నారని, ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. రంగరాజన్ ఉన్నత చదువులు చదివి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే లక్ష రూపాయల జీతం వచ్చే ఉద్యోగం వదిలేసి దేవుని సేవ కోసం అంకితమయ్యారు. వారి వంశపారంపర్యంగా వస్తున్న అర్చకత్వాన్ని తండ్రి సౌందరరాజన్ తర్వాత ఆయన స్వీకరించారు. చిలుకూరు బాలాజీ ఆలయంలో హుండీ ఉండదు, విఐపి దర్శనాలు కూడా ఉండవు. దేవాలయాలు ప్రభుత్వం ఆధీనంలో ఉండకూడదని బలంగా నమ్మే వ్యక్తి రంగరాజన్. ఓ హరిజనుణ్ణి తన భుజాలపై మోస్తూ ఆలయంలోకి తీసుకెళ్లిన వ్యక్తి ఈ రంగరాజన్. హిందూ ధర్మాన్ని అమితంగా ప్రేమిస్తూ మనుషులందరినీ సమానత్వంగా చూడగలిగే వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఓ రాడికల్ ముఠా చేతిలో దాడికి గురవడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా స్పందించారు. ధర్మరక్షకులపై దాడులు చేస్తారు, రాజ్యాంగ రక్షకులు చూస్తూ కూర్చుంటారు అంటూ కామెంట్స్ చేశారు కేటీఆర్. దాడికి సంబంధించిన వీడియోలు ఉన్నా కూడా హోంమంత్రి, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఘటనపై హిందూ ధర్మ పరిరక్షకులు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు దాడి ఘటనపై రంగరాజన్తో మాట్లాడినట్టు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా వెల్లడించారు.
ఇకపోతే హిందూ ధర్మ రక్షణ పేరుతో చాలా మంది హిందువుల వద్దే దౌర్జన్యంగా వసూళ్లకు పాల్పడుతున్నారనే విమర్శలు ఈ దాడి తర్వాత మరింత పెరిగాయి. మరి ఈ దాడితో పాటు వీరరాఘవరెడ్డి లాంటి వారి సంఖ్య కూడా పెరిగిపోతుండడం, ఈ ఘటనపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.